హాయ్ అందరికీ. చికెన్ పకోడీ ఎప్పుడు వేసుకున్నా సరే రుచిగా రావాలంటే ఫుల్ వీడియో అయితే చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ముందుగా అయితే 2 కిలోల చికెన్ తీసుకుని శుభ్రం చేసుకున్న తర్వాత అందులో అయితే కొంచెం సాల్టు, అలాగే ఒక 4 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక 5 స్పూన్లు కారం వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇందులో అయితే శనగపిండి వేయకుండా కార్న్ఫ్లోర్ అయితే వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత చక్కగా చేతితోటి అయితే మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకున్న తర్వాత ఇందులోనే 2 కోడిగుడ్లు అయితే ఇలా పగలగొట్టుకుని వేసుకోవాలి. వేసుకుని మళ్ళీ ఒకసారి మ్యారినేట్ చేసుకుని ఇలా బాగా ముక్కలన్నింటికి కూడా బాగా పట్టేటట్టు అయితే మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా మొత్తం చికెన్ అంతా కూడా మ్యారినేట్ అయిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా అయితే మొత్తం ముక్కల్లో కలిసిపోయి ఇలా చక్కగా చికెన్ అంతా కూడా మ్యారినేట్ చేసుకున్న తర్వాత అయితే ఇలాగ ఒక 2 గంటల సేపు ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, అలాగే బయట అయినా పెట్టుకోవచ్చు. 2 గంటల సేపు అయితే అలా మూత పెట్టేసి ఇలా బయట పెట్టుకున్నా సరే చక్కగా మ్యారినేట్ చేసిన చికెన్ అంతా కూడా మసాలాలు పట్టి చాలా రుచిగా ఉంటుందండి. మరి ఇప్పుడైతే ఇలా 2 గంటల సేపు నానింది కదా చికెన్ అంతా కూడా మసాలాలు అయితే బాగా పడతాయి వీటికి. ఇందులో అయితే శనగపిండి అనేది అసలు ఏం వాడలేదు. శనగపిండి వాడకుండానే చికెన్ పకోడీ వేయండి, చాలా రుచిగా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను అలాగైతే వేసాను, అలాగేసి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా అయితే స్టవ్ వెలిగించి ఓ బాండ పెట్టుకుని అందులో అయితే మనం చికెన్ పకోడీ వేసుకోవడానికి ఆయిల్ వేసాం కదా, ఆయిల్ వేడెక్కిన తర్వాత కలిపి పెట్టుకున్న చికెన్ అంతా కూడా ఈ విధంగా అయితే పకోడీలాగా వేసుకోవాలి. ఇలా పకోడీ వేసి చూడండి. మీరు ఎప్పుడు ట్రై చేసినా కూడా ఈ విధంగా అయితే చికెన్ పకోడీ వేయండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా చాలా మెచ్చుకుంటారండి, అంత బాగుంటుంది, చాలా చాలా బాగుంది. అలాగే రోడ్ సైడ్ బండ్ల మీద వేసే చికెన్ పకోడీలు తినడం అంత మంచిది కాదు కాబట్టి ఇంట్లో అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ చికెన్ పకోడీ అనే దానికి మంచి రుచి కూడా వస్తుంది, ఎందుకంటే ఇందులో శనగపిండి కూడా మనం వేయలేదు, చక్కటి మసాలాలు వేసాం కదా, ఎంత రుచిగా ఉంటుందో. ఇలా ట్రై చేసి చూసిన తర్వాత మీకే తెలుస్తుంది. మరి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి తప్పకుండా ఒకసారి అయితే ఇలా ట్రై చేసేయండి, చాలా రుచిగా ఉంటుంది చికెన్ పకోడీ. శనగపిండి వేయకపోయినా కూడా చాలా సులువుగా అయితే ఈ పకోడీ వేయచ్చు. కొత్తగా ట్రై చేసే వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తే చక్కగా చికెన్ పకోడీ అనేది వేసేయచ్చు. చూడండి, ఎక్కడ మసాలాలు విడిపోకుండా చికెన్ అంతా చక్కగా ఫ్రై అవుతుంది, చాలా బాగుంటుందండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బయట వేసే పకోడీలు అయితే నూనె ఎక్కువ సార్లు మరిగించింది వేస్తారు కాబట్టి ఇలాగ ఇంట్లో ఫ్రెష్గా వేసుకుని తినండి. మరి ఈ చికెన్ అంతా కూడా పకోడీ వేసాం కదా, లాస్ట్ ఫైనల్గా ఇలాగా కొన్ని పచ్చిమిర్చి నూనెలో ఇలా వేయించుకుంటే చికెన్ పకోడీలో ఒక్క ముక్క నంచుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే కరివేపాకు, కొన్ని జీడిపప్పులు కూడా ఇలాగా నూనెలో ఫ్రై చేసి వేయండి. జీడిపప్పు పచ్చిమిర్చి కరివేపాకు వేయడం వల్ల మంచి రుచిగా ఉంటుంది చికెన్ పకోడీ. మరి మీరు కూడా ట్రై చేస్తారు కదా. ఇదిగోండి, మొత్తానికి చికెన్ పకోడీ అదిరిపోయింది కదా, చాలా చాలా బాగుంటుందండి. మరి చికెన్ పకోడీకి మంచి రుచి రావాలంటే ఏ మసాలాలు వేయాలో చూసారు కదా. మరి మీరు కూడా ఎందుకు ఆలస్యం, ట్రై చేసేయండి. చాలా ఈజీగా అయితే వేసేయచ్చు. కొత్తగా ట్రై చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా వేసేయచ్చు పకోడీ అనేది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో కలుద్దాం. అందరికీ.